పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
ఏపీలో IT అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. విశాఖను IT హబ్గా మార్చేందుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. ఇటీవల ప్రముఖ IT కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయి. వాటిలో ఒకటి టీసీఎస్. విశాఖలో పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చేలా tcs company ఏర్పాటు చేస్తామని రెండు నెలల క్రితం ఆ సంస్థ చైర్మన్ చంద్రశేఖర్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే సొంత భవనం నిర్మించుకునేలోగా అనువైన భవనం ఉంటే తాత్కాలిక క్యాంపస్ తెరుస్తామని ఆ సంస్థ తెలిపింది. విశాఖలో క్యాంపస్ ఏర్పాటు కోసం లక్ష చదరపడుగుల విస్తీర్ణంలో ఆఫీసు స్పేస్ కావాలని టీసీఎస్ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే రిషికొండ IT hills లోని మిలీనియం టవర్స్ లో క్యాంపస్ ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతోంది. దేశంలో అతిపెద్ద IT సంస్థ టీసీఎస్ విశాఖలో అడుగుపెడితే ఆ తర్వాత మరిన్ని కంపెనీలు వచ్చే అవకాశం ఉందనే ఆలోచనతో ప్రభుత్వం కూడా టీసీఎస్ కోసం నిబంధనలను సవరిస్తోంది. రిషికొండ హిల్ నెంబర్ త్రీలో ఉన్న IT సెజ్లో మిలీనియం టవర్లున్నాయి. వీటిని పూర్తిగా IT కంపెనీలకు కేటాయించాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఈ ప్రాంతం ప్రత్యేక ఆర్థిక మండలి పరిధిలో ఉన్నందున IT కంపెనీలు ప్రారంభించేవారు వెనక్కి తగ్గుతున్నారని సమాచారం. తమకు స్పెషల్ ఎకనామిక్ జోన్తో సంబంధం లేని భవనాలే కేటాయించాలని IT కంపెనీలు కోరుతూ ఉండడంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే దిశగా ప్రయత్నాలైతే చేస్తోంది. విశాఖకు టీసీఎస్ తో పాటు చాలా కొత్త IT కంపెనీలు వస్తున్నందున వాటికి తగిన సౌకర్యాలు ఉన్న మిలేనియం టవర్లను కేటాయించేందుకు అనువుగా స్పెషల్ ఎకనామిక్ జోన్ పరిధి నుంచి రిషికొండ హిల్ త్రీని తప్పించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం రిషికొండ హిల్ నెంబర్ త్రీ పై రెండు టవర్లున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య నిర్మించిన ఈ టవర్లలో ఒకదాంట్లో క్యాండెంట్ కంపెనీకి కేటాయించారు. మొత్తం పదంతస్తులు ఉన్న ఈ టవర్లో నాలుగంతస్తుల్లో క్యాండియంట్ కంపెనీ కార్యకలాపాలు నిర్వహిస్తోంది. మిగిలిన ఆరు అంతస్తులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా మరో టవర్ నిర్మాణం పూర్తయినా ఏ కంపెనీకి కేటాయించలేదు. దీంతో ఈ రెండు టవర్లలో అందుబాటులో ఉన్న స్పేస్ ను IT కంపెనీలకు ఇవ్వాలంటే ప్రతిబంధకంగా ఉన్న సెజ్ పరిధి నుంచి డీనోటిఫై చేయాల్సింది. ఈ దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తూ ఉండటంతో త్వరలోనే విశాఖ వేదికగా టీసీఎస్ తన కార్యకలాపాలు ప్రారంభించే అవకాశం ఉంది. భారతీయ టెక్ దిగ్గజం ఇన్ఫోసిస్ కంపెనీ విశాఖలో కార్యకలాపాలు ప్రారంభించింది. Rishikonda I T park hill number టూలో ఇన్ఫోసిస్ కార్యకలాపాల కోసం భారీ భవనాన్ని నిర్మించారు. ఉత్తరాంధ్రకు చెందిన ఉద్యోగులు ఇప్పుడు విశాఖ వేదికగా పనిచేస్తున్నారు. టీసీఎస్ కూడా ప్రారంభమైతే ఆ సంస్థ ఉద్యోగులు కూడా ఇంటికి దగ్గరలోనే పనిచేసే అవకాశం ఉంటుంది.